మైకి పోతే కూడా పాపం రెండు చేతులు దండం పెట్టిండు.
హ్మ్.
అక్కడ బాధ కానరాట్లేదా?
హ్మ్.
అన్నీ కానొస్తున్నాయి స్పష్టంగా. ఆయన ఆడవాళ్ళని కించపరిచే వ్యక్తి అయితే ఆ బాధ కానరాదు, వేరే ఉంటుంది. అసలు ఆయన ఎందుకు చెబుతున్నప్పుడు ఆయన చెప్పడుగా, నువ్వే చేసుకుని వస్తే నాకెందుకని మేలకుండా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
మరి అది అర్థమవుతుంది మనకి.
ఇలాంటి వాళ్ళు చాలా అంటే యూట్యూబర్లు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఏం ఇలాంటి విషయాలను చూసి ఏం నేర్చుకోవాలంటారు?
మంచిగా నేర్చుకుంటున్నారు యూట్యూబర్లు కానీ.
హ్మ్.
ఇప్పుడు నేను చెబుతున్న ఛానల్, కొన్ని ఛానళ్ళు మీడియా వాళ్ళు అబ్బా ఫస్ట్ ఈ పట్టుకోర్రా, మీడియా వాళ్ళు యూట్యూబర్లకి, మీమ్స్ చేసే వాళ్ళకి, టోర్స్ చేసే వాళ్ళకి అందరికి ఫస్ట్ నేను మంచి చూపిస్తారు, చెడు చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ దేశానికి అంత అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకి నేను చేతి దండం పెడుతున్నా.
హ్మ్.
ఎవరైనా సరే మీడియా వాళ్ళైనా సరే, యూట్యూబర్లు అయినా కానీ, మరి ఇన్స్టాగ్రామ్ వాళ్ళైనా కానీ, ఎక్కడ చెడు జరిగినా మంచి జరిగినా, ఎక్కడ ఉండి ఎక్కడ ఎంత సందు జరిగినా కూడా కెమెరాకు పని చెప్పండి.
హ్మ్.
చెడు మంచి రెండు తెలిసిపోతాయి.
హ్మ్.
మారే వాళ్ళు చాలా మంది ఉంటారు, బుద్ధి వస్తుంది. దయచేసి వాళ్ళకి నేను చేతి దండం పెడుతున్నా.
ఇలా లాస్ట్ ఏం చెప్తారు? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలంటారు?
ఇలాంటి వాళ్ళకి అయ్యాల సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడున్న సమాజాన్ని చెడగట్టుకుంటా ఏంది ఈ శతాబ్దంలో ఉన్నాం మనం, అది ఇది అని చెబుతున్నారు కదా.
హ్మ్.
శతాబ్దాలు ఏం మారలేదు, మనుషులు మారినరు అంతే.
హ్మ్.
ఆ రోజుల్లో అదే పొద్దుకోకటం, ఈ రోజుల్లో కూడా అదే పొద్దుకోకటం, అదే తెల్లారటం, అదే 24 గంటలు కదా, అదే నేచర్ కదా, అదే గాలి, అదే నిప్పు, అదే అన్నీ అయ్యేవి కదా.
హ్మ్.
మనుషులమేగా మారింది, మనుషులు కట్టుబాట్లేగా మారింది. ఆ రోజుల్లో ఇట్లేదు కదా. అందుకని దయచేసి బంధాలు, అనుబంధాలు, కుటుంబం విలువలు, ఆడదాని విలువలు నేర్చుకోవాలా. ఇంకా ఇంకా చెప్పాలా, భయపడి మేము చెప్పమని అనొద్దు.
హ్మ్.
ఇట్టాటి వాళ్ళకి ఇప్పుడు Shivaji లాంటి అన్నగారికి ఇప్పుడు కమిషన్ వేసి పిలిపించింది, సారీ చెప్పించారు కదా. ఇంకా మును ముందు ఎవరన్నా మాట్లాడినా కూడా ఇటు చేయొద్దు, చేయకుండా ఉండాలని అంటే అందరూ స్పందించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మన కోసం మాట్లాడిండు, మన ఆడవాళ్ళ గురించి మాట్లాడిండు, మన లేడీస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మీరు మగవాళ్ళే కదా, అందరికి లేడీస్ ఉంటారు కదా, అందరికి బిడ్డలు ఉంటారు, భార్యలు, తల్లులు, చెల్లెళ్ళు, అక్కలు అందరూ ఉంటారు కదా, అందరి గురించి మాట్లాడిండు Shivaji అన్న.
అవును.
అందుకని దయచేసి అందరూ స్పందించాలి. మంచి మాట్లాడేవాడికి సపోర్ట్ చేయండి, ఆ చెడు మాట్లాడేవాడికి మాత్రం అన్ఫాలో చేయండి.
రైట్.
తెలిసిపోద్ది, మారటానికి అవకాశం ఉంటుంది, మన సమాజం మారటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన బీజం వేసినట్టే కదా.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరు సెలబ్రిటీ ఇప్పుడు అసభ్యకరంగా కట్టుకొని రావడానికి కొంచెం భయపడతారు కదా ఖచ్చితంగా.
హ్మ్. ఖచ్చితంగా.
అందుకే మార్పు రావాలి దయచేసి. నేను చెబుతున్నా, మగ జాతికే ఆని ముత్యం ఆయన లాంటి వాళ్ళు ఇంకా తయారు కావాలని నేను కోరుకుంటున్నా. స్త్రీకి గౌరవం పెరుగుద్ది, ఆమెకు రక్షణ కలుగుద్ది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు బయటకు వస్తారండి. ప్రతిసారి తండ్రి రాలేడు, కొడుకు రాలేడు, అన్న రాలేడు కదా, ఏదన్నా జరగవచ్చు.
హ్మ్.
మీలాంటి వాళ్ళు మంచి వ్యక్తులు ఉంటారు, ఉండి కాపాడవచ్చు. అది కదా కోరుకోవాల్సింది.
అవును.
అక్కల గురించి మాట్లాడిన వాళ్ళు అది రావాలని నేను కోరుకుంటున్నా. Shivaji అన్న అదే కోరుకుండు. అందుకని దయచేసి Shivaji అన్న అన్నోళ్ళు క్షమించమని అన్నోళ్ళు మొత్తం ఆయనే క్షమించాల, ఆయన కాళ్ళే కడిగి నెత్తిన పోసుకోవాలా. అది.
రైట్.
మేడం, Cinema ఇండస్ట్రీకి పెద్దలైన కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళపై మీరు ఏం మాట్లాడతారు?
Thank you.
చెప్పిన కదా, వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు అయితేంది ఎవరైతేంది, డబ్బున్నోళ్ళు పెద్ద. ఇప్పుడు అందం ఇప్పుకోమని వాళ్ళు చెప్పారు, ఈయన కప్పుకోమని చెప్పారు.
అంటే ఇది Shivaji గారే తప్పన్నట్టు కొంతమంది ప్రకాష్ రాజు కావచ్చు, అదేవిధంగా నాగబాబు కావచ్చు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు Shivaji గురించి, మీరేం చెప్తారు?
ఏది ఒకసారి చెప్పారు, ఇంకా చెప్పట్లేదుగా, వెళ్ళట్లేదుగా బయటికి. ఎవరైనా తప్పని తెలిసినట్టే కదా. మనం ఖండించాలంటే వాళ్ళు మళ్ళీ రావాలి బయటికి. వాళ్ళు బయటకు వస్తేనే కదా తెలిసేది వాళ్ళు ఏం మాట్లాడేది మనకు మళ్ళా.
అంటే సోషల్ మీడియా బాగా ట్రోల్ చేస్తారని లేకుంటే బయటికి రావట్లేదు అంటారు వాళ్ళు.
సోషల్ మీడియా కాదయ్యా, చేసింది తప్పు, ఇంకేం మాట్లాడతారు? ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏం మాట్లాడేది, ఎంత అధికారం ఉంటే మాత్రం ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఇప్పుడు మన సామాన్యులు ఎప్పుడైనా మన సామాన్యుల పవరు మనమే తెలుసుకోవాలా. మనమే 90 మంది ఉండము, ఉండోడు డబ్బు ఉండోడు 10 మందే ఉండరు. దయచేసి అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా.